అసలు ఎన్ని ప్రసాదాలు చేసినా వినాయకుడి పండుగ అంటే పులిహోర లేనిది ఉంటుందా? సో ఆ పులిహోర ఎవరైనా ఈజీగా చేసుకునే విధంగా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా నేనైతే గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఎక్కువగానే వేసుకోండి, మీరు తీసుకునే రైస్ని బట్టి. అలా అని మరీ ఎక్కువ కూడా ఉండొద్దండి, పులిహోర బాగుండదు. ఆయిల్ వేసిన తర్వాత పోపు దినుసులు అన్నీ వేసుకోవాలి. తర్వాత పల్లీలు ఫస్ట్ వేసుకోండి. పల్లీలు మంచిగా నూనెలో వేగాలి. అవి వేగుతున్న టైంలోనే ఆనియన్, పచ్చిమిర్చి కూడా వేయండి. ఆ టైంలోనే ఎండుమిర్చి వేసుకోండి. ఎండుమిర్చి ఖచ్చితంగా వేయండి, బాగుంటుంది పులిహోర. అలాగే కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకోండి. అవన్నీ మంచిగా నూనెలో బాగా ఫ్రై చేసుకోండి దోరగా అక్కడే ఉండి, ఎందుకంటే మాడితే పులిహోర టేస్టే మారిపోతుంది. అవన్నీ మంచిగా వేగిన తర్వాత పసుపు కొంచెం ఎక్కువ క్వాంటిటీ వేసుకోండి. అలానే బాగా కూడా వేయద్దు, సరిపడంత వేసుకొని అది వేగిన తర్వాత చింతపండు రసం మీరు ఎంతైతే నానబెట్టుకుంటారో వాటర్ వేసి అదే తీసుకోవాలి. చిక్కబడ్డాక సాల్ట్ యాడ్ చేసుకోండి. కొంచెం పుల్లలు పుల్లలుగా రైస్ వండుకొని కలుపుకోండి. ఇంకా యమ్మీ యమ్మీ పులిహోర రెడీ.